జీతాలు పెంచకుండా అంగన్వాడీ కేంద్రాలు పగలగొడతారా? అంగన్వాడీలు జీతాలు పెంచకుండా అంగన్వాడీ కేంద్రాలు పగలగొడతారా? అంగన్వాడీ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్మికుల ఐక్యత. భగభగ మండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు. భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యవాడిని జీతాలు ఇమ్మంటే అంగన్వాడీ కేంద్రాలు పగలగొడతారా? సిగ్గు సిగ్గు. అంగన్వాడీ జీతాలు పెంచమంటే అంగన్వాడీ కేంద్రాలు పగలగొడతారా? అంగన్వాడీ కేంద్రాలు పగలగొట్టి అన్నం కూడా పెట్టలేని రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారుల నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ తాళాలు పగలగొట్టి అంగన్వాడీ పిల్లలకు అన్నం కూడా పెట్టలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కేంద్రాలు పగలగొట్టి అన్నం కూడా పెట్టలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు. అంగన్వాడీలకు పగలగొట్టి పిల్లలకు అన్నం కూడా పెట్టకుండా పోతారా? సిగ్గు సిగ్గు. అంగన్వాడీ కేంద్రాలు పగలగొట్టి అంగన్వాడీ పిల్లలకు అన్నం పెట్టకుండా పోతారా? సిగ్గు సిగ్గు. అంగన్వాడీ కేంద్రాలు పగలగొట్టి అంగన్వాడీలో ఉన్నటువంటి పిల్లలకు అన్నం పెట్టకుండా పోతారా? అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. జీతమైనా పెంచండి, జీతమైనా పెంచండి, జీతమైనా పెంచండి, జైలుకైనా పంపండి, జైలుకైనా పంపండి. అక్క, అందరూ ఇక్కడ రావాలి. ఎవరు?